ప్రజలకు మౌలిక వసతుల కల్పనకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడుతున్నట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరు 19వ డివిజన్ ఎన్టీఆర్ కాలనీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే చంటి దృష్టికి స్థానికులు పలు సమస్యలను తీసుకువచ్చారు. మెయిన్ డ్రైన్పై కల్వర్ట్లు విరిగిపోవడంతో అటుగా ప్రయాణాలు చేసే సమయంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని, డ్రైనేజీ పూడుకుపోవడంతో మురుగునీరు పారుదలకు ఆటంకం కలిగి అపరిశుభ్ర వాతావరణం నెలకొంటుందని తెలిపారు. దీంతో పాటు మంచినీటి సమస్యను కూడా పరిష్కరించాలని కోరారు. ఆయా సమస్యలను స్వయంగా పరిశీలించిన ఎమ్మెల్యే బడేటి చంటి తక్షణ చర్యలు చేపట్టాలని మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ భాను ప్రతాప్ను అక్కడికక్కడే ఆదేశించారు. దీంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే చంటికి కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే వెంట APSRTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu, Eluru AMC chairman Mamillapalli Parthasarathi తదితరులు ఉన్నారు.
మన ప్రియతమ నాయకులు, ఏలూరు శాసనసభ్యులు బడేటి బుజ్జి చంటి గారు మా 19వ డివిజను హనుమాన్ నగర్ ఎన్టీఆర్ కాలనీ పర్యవేక్షించడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈరోజు పెన్షన్లో ఫస్ట్ తారీఖు నోటి మళ్ళీ అందరికీ దగ్గరుండి ఆయన పంపిణీ చేయడం జరిగింది. అలాగే ప్రజల సమస్యల మీద డివిజన్లో తిరిగి మరి కలవట్లు పాడైపోతే కలవట్టు చూసి వెంటనే ఆ కలవట్టు మీద కమిషనర్ గారికి ఆర్డర్ ఇచ్చి ఇమీడియట్లీగా బాగు చేయమనడం జరిగింది. అలాగే డ్రైనేజీ ఒకటి ప్రాబ్లం ఉంటే ఆ డ్రైనేజీ సమస్య కూడా ఆయన జేసీబీ పంపించి ఇమీడియట్లీగా బాగు చేయడం జరిగింది. అలాగే వాటర్ గురించి కూడా చాలామంది అడిగారు, మంచినీళ్ళు కావాలి, మాకు ఇబ్బంది అవుతుందని. త్వరలోనే ఆ సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. అది కాకుండా ఇంకా అనేక సమస్యలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. తోరలు కావాలని అడిగారు కొంతమంది. ఆ తోరలు కూడా నేను సాధ్యమైనంత తొందరలో అరేంజ్ చేస్తా అన్నారు. చంటి గారు మా డివిజన్కి వచ్చి ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ చేసి డెవలప్ చేసినందుకు మేము ఆయనకి మా గ్రామం తరపున, 19వ డివిజన్ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. కృతజ్ఞతలు.
ఎన్టీఆర్ కాలనీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ సందర్భంలో ఈవేళ మన బడేటి చంటన్న ఎమ్మెల్యే గారు, అలాగే కూటమి నాయకులు రెడ్డప్పలనాయుడు గారు, సారథి గారు, ఇంకా కొంతమంది పెద్దలందరూ వచ్చారు. కమిషనర్ గారు కూడా వచ్చారు. ఈవేళ ప్రతి ఇంట్లో ఇంటింటికి వెళ్ళి బాగా మంచం మీద ఉండి బెడ్డీడి మనుషులకి అందరికీ ఈవేళ పెన్షన్లు ఇవ్వడం జరిగింది. పెన్షన్లు ఇచ్చిన భాగంలో కొంతమంది సమస్యలు వాటర్ గురించి కానీ, డ్రైనేజ్ గురించి కానీ, డ్రైనేజీలు ఉన్నాయి దానికి బిల్లలు లేవని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచో రజల కాలం నుంచి కొత్తూరు ఏటు వరకు డ్రైన్ ఒకటి పూడుకుపోయింది. ఆ డ్రైన్ సమస్య ఒకటి చెప్తే ఇమ్మీడియట్గా కమిషనర్ చెప్పి చేపించండి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఈవేళ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి లెప్రసీ కాలనీలో అడ్డంగా తీగలు ఉంటే ఆ తీగలు కూడా చెప్పడం జరిగింది. స్థానికులు చెప్పిన తర్వాత ఏమంటే అది కూడా వేయమని చెప్పారు. ప్రతి ఒక్కటి కూడా గ్రామంలో ఈ 19 డివిజన్లో ఎమ్మెల్యే గారి కార్యక్రమం పెట్టినందుకు మేమే అనుకోలేదు. నిన్న 7:30 ఫోన్ చేసి మీ ఏరియాలో కార్యక్రమం పెడతామని ఆయన దృష్టిలో కొన్ని ఉన్నాయి కాబట్టి ఈ సమస్య ఎమ్మటే పెట్టాలి అని చెప్పి పెట్టడం జరిగింది. అలాగే ప్రజలు అడిగే కోరికల మేరకు ఆయన నేను చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన మేరకు మేము ప్రజలందరూ మేము కూడా ఆయన ధన్యవాదాలు తెలుపుతూ అభినందనలు తెలుపుతూ మాకు ఎంతో సంతోషంగా ఉందని కోరుకుంటున్నాం.
కూటమి నాయకులు మా ఫ్రెండ్లీ ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు, అట్లాగే జనసేన ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు 19వ డివిజన్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ మరియు హనుమాన్ నగర్లో శ్మశానానికి మెయిన్ రోడ్డు అయినటువంటి డ్రైన్ మీద బిళ్ళలు పోవడంతో సమస్యలు ఇక్కడ స్థానికులు చెప్పడంతో వెంటనే ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చి ఆ డ్రైన్ కట్టమని కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎదర శివాలయం దగ్గర లెపర్స్ కాలనీ దాటే శివాలయం దగ్గర డ్రైన్ పూడుకుపోయి డ్రైన్ వెళ్ళక ఎన్నో ఇబ్బందులు పడుతుంది జనాలు చెప్పడంతో వెంటనే అక్కడ కూడా ఆ సమస్య కూడా వెంటనే పరిష్కారం చేయడం జరిగింది. అట్లాగే తోరలు కావాలని చెప్పడంతో తోరలు కూడా వెంటనే పురమాయించడం జరిగింది. ఏలూరులో ఏ సమస్య ఉన్నా వెంటనే ఉదయం పూట అందరికీ అందుబాటులో ఉండే ఎమ్మెల్యే గారు ఏ సమస్య అయినా వెంటనే పరిష్కరించడంతో ఇదే రోజు మా డివిజన్కి వచ్చి మా డివిజన్లో సమస్యలు చెప్పగానే ప్రతి సమస్య కూడా వెంటనే తక్షణ చర్యలు తీసుకోమని చెప్పి కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారికి కుటుంబ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.